నేను ఎప్పుడు గుత్తొంకాయ కూర చేసినా chintha pandu pulupu వేసి అయితే చేస్తాను. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ప్యాన్లోకి పల్లీలు వేసుకొని ఒక్క నిమిషం పల్లీలు ఫ్రై చేసుకొని ధనియాలు, జీలకర్ర, నువ్వులు, ఎండు కొబ్బరి వేసుకొని మరో నిమిషం ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో తీసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు, కారం, పసుపు, గసగసాలు, కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మసాలా కలిపి పక్కనుంచుకోవాలి. వంకాయలు కూడా నాలుగు వైపులా ఘాట్లు పెట్టుకొని మసాలా అనేది వంకాయలు పెట్టి పక్కనుంచుకొని ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, మసాలా పెట్టుకున్న వంకాయలు కూడా ఆయిల్లో వేసుకొని మూత పెట్టి 2 నిమిషాలు మగ్గించుకోవాలండి. వంకాయలన్నీ చక్కగా ఉడుకుతుంది. అలాంటప్పుడు మిగిలిపోయినున్న మసాలా ముద్ద కూడా వేసుకొని మరో నిమిషం ఫ్రై చేసుకొని నీళ్లు, chintha pandu pulupu కూడా వేసుకొని మూత పెట్టి 5 నిమిషాలు ఉడికించుకుంటే వంకాయ చక్కగా ఉడికిపోతుందండి. గ్రేవీ కూడా చక్కగా వస్తుంది. కట్ చేసుకుని కొత్తిమీర వేసుకుంటే గుత్తి వంకాయ కూర రెడీ.